Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మా WhatsApp group, Telegram group links ఇవ్వడం జరిగింది. ఆ లింక్పై క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ని ఏప్రిల్ నెలలో విడుదల చేయనున్నారండి. ఈ విషయం అందరికీ తెలిసిందే. జాబ్ క్యాలెండర్లో కూడా పేర్కొనడం జరిగింది. ఏప్రిల్ నెలలో పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్స్ని విడుదల చేయడం జరుగుతుంది అనేసి. కాకపోతే ఈ కానిస్టేబుల్ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి ఏజ్ ఎంత ఉండాలి, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి ఏజ్లో రిలాక్సేషన్ ఎన్ని సంవత్సరాలు ఇస్తారు అనే వివరాలన్నీ తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, ఇండిపెండెన్స్ డే సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో forest beat officer, S I constable ఉద్యోగాలకు సంబంధించి, అలాగే R P F S I constable, S S C G D constable ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇందులో వీడియో క్లాసులు అవైలబుల్గా ఉంటాయి. మీరు ప్రిపేర్ అవ్వడానికి పీడిఎఫ్ ఫైల్స్ ఉంటాయి. అలాగే మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్టులు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఆఫర్ త్వరలోనే ముగుస్తుంది. మీకు కావాల్సినటువంటి కోర్స్ని వెంటనే తీసుకోండి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే ఈ యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకొని బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు. స్టూడెంట్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నటువంటి నోటిఫికేషన్ వచ్చేసి ప్రీవియస్ నోటిఫికేషన్ అనమాట. తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం విడుదలైనటువంటి నోటిఫికేషన్ అండి. ఇక ఇందులో ఇచ్చినటువంటి డీటెయిల్స్ని ఆధారంగా చేసుకునేసి నేను ప్రస్తుతం ఏజ్ ఎంత ఉంటుంది అనే డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మామూలుగా జనరల్గా కానిస్టేబుల్ నోటిఫికేషన్ విడుదల చేసినట్లయితే అందులో చాలా రకాల పోస్టులు అయితే ఉంటాయి. ఫస్ట్ సివిల్ కానిస్టేబుల్ పోస్టులు ఉంటాయి, ఏఆర్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఉంటాయి, అంటే ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ సంబంధించి ఏఆర్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఉంటాయి, ఎస్ఏఆర్ సిపిఎల్ కానిస్టేబుల్ ఉంటాయి, T S S P constable Telangana state special police constable అండి. అలాగే ఇక్కడ ఎస్పీఎఫ్ అంటే స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించినటువంటి కానిస్టేబుల్ ఉద్యోగాలు ఉంటాయి, ఫైర్మెన్ ఉద్యోగాలు ఉంటాయన్నమాట. ఫైర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫైర్మెన్ ఉద్యోగాలు అవి కూడా కానిస్టేబుల్ ఉద్యోగాలకి ఈక్వల్ అనమాట. వార్డర్, జైల్ వార్డెన్కి సంబంధించినటువంటి కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా ఉంటాయన్నమాట, జైల్ వార్డెన్ పోస్టులు. ఈ విధంగా రాబోయే నోటిఫికేషన్లో కూడా ఈ ఇటువంటి పోస్ట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లన్నీ కూడా కానిస్టేబుల్ నోటిఫికేషన్లో విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇటువంటి పోస్టులన్నింటినీ భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇకపోతే ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి ఏజ్ ఎంత ఉండాలి అనే డీటెయిల్స్ని చూసుకుంటే మనము ఏజ్ వచ్చేసి ఇక్కడ must have attained the age of eighteen years and must not have attained the age of twenty two years అనేసి ఇచ్చారు. అంటే ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ కానిస్టేబుల్ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా. ఇక మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నోటిఫికేషన్ని విడుదల చేస్తారు కాబట్టి ఇక్కడ ఫస్ట్ జూలై అండి, first July twenty twenty five రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఒకటవ తారీఖు నాటికి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి ఉండి ఇరవై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారనమాట. అయితే గతంలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో విడుదల చేసినటువంటి నోటిఫికేషన్లో ఇక్కడ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఇచ్చారు. అలాగే నోటిఫికేషన్ విడుదల అప్పటికి చాలా రోజులైందనే ఉద్దేశంతో మరొక మూడు సంవత్సరాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ఏజ్ని పెంచడం అయితే జరిగింది. అంటే అప్పట్లో పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవ ఒరిజినల్గా అయితే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాలు అంటే అప్లై చేసుకోవడానికి. ఇక రాష్ట్ర ప్రభుత్వాన్ని చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు అభ్యర్థించుకోవడం వల్ల ఏజ్ అనేది పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు, అంటే మూడు సంవత్సరాల పాటు అదనంగా పెంచడం అయితే జరిగిందనమాట. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు అప్లై చేసుకోవడానికి ప్రీవియస్ నోటిఫికేషన్లో అవకాశం ఇచ్చారు. కానీ రాబోయే కొత్త నోటిఫికేషన్లో కూడా మామూలుగా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు ఏజ్ ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి అభ్యర్థులు నిరుద్యోగ అభ్యర్థులు విన్నవించుకున్నట్లయితే కనుక ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం వయోపరిమితి పెంచాలి అనుకునేసి రెండు సంవత్సరాలు కానీ మూడు సంవత్సరాలు కానీ పెంచాలి అనుకునేసి ఏమన్నా అవకాశం కల్పిస్తే చెప్పలేము. ఒరిజినల్గా మాత్రం పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటవ తారీఖు నాటికి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి ఉండి ఇరవై ఐదు సంవత్సరాలు సారీ పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి ఉండి ఇరవై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారు. ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకి ఏజ్ రిలాక్సేషన్ వివరాలు అయితే ఒకసారి చూద్దాం. Relaxations in upper age limit అనేసి ఇచ్చారు కదా. ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే కన్నా ఇక్కడ చూడొచ్చు మీరు, S C, S T, B C, E W S category అభ్యర్థులకి ఐదు సంవత్సరాల పాటు వయోపరిమితిలో సడలింపు అయితే ఉంటుందన్నమాట. ఐదు సంవత్సరాల పాటు ఉంటుందండి. ఎన్సీసీ అభ్యర్థులు ఉంటే కనుక మూడు సంవత్సరాల పాటు వయోపరిమితిలో సడలింపు కూడా ఇస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి ఐదు సంవత్సరాలు అంటే కనుక పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారనమాట. ఒకవేళ మరొక రెండు సంవత్సరాలు కానీ మూడు సంవత్సరాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల మీద నిరుద్యోగులు ఏమన్నా అభ్యర్థించుకుంటే కనుక వయోపరిమితి పెంచినట్లయితే, ఒకవేళ రెండు సంవత్సరాలు పెంచారనుకో పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాలు ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం పెంచినట్లయితే కనుక వయోపరిమితి యూనిఫామ్ సర్వీస్ ఉద్యోగాలకు సంబంధించి అనేసి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలైనా అవుతుందన్నమాట. లేదా ఇక్కడ మామూలుగా అయితే కనుక ఒరిజినల్గా పద్దె ఓసీ అభ్యర్థులు అయితే కనుక పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీన్ని బట్టి మీరు మీకు ఏజ్ సరిపోతుందా లేదా అనేది ఆలోచన చేసుకునేసి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. నాకు తెలిసి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మరొక రెండు సంవత్సరాలైనా సరే పెంచేదానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా మీరు ఇప్పుడే కోర్స్ తీసుకునేసి ప్రే ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. చాలా తక్కువ ధరకే కోర్స్ అందించడం జరుగుతుంది. మరొక రెండు రోజులు ఆఫర్ అయితే అమల్లో ఉంటుందండి. ఇండిపెండెన్స్ డే ఆఫర్ అనేది మరొక రెండు రోజుల పాటు అమల్లో ఉంటుంది. S I constable full course plus test సిరీస్ని కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. కోర్స్ తీసుకొని ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ని కూడా ఫిబ్రవరి నెలలో విడుదల చేయనున్నారు. ఆ కోర్సు కూడా అవైలబుల్గా ఉంది. ఆఫర్లో భాగంగా మీరు కోర్స్ తీసుకొని ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.